Friends మా వాళ్ళు చూడు చేపలు పడుతారు ఎండలా. చూసిరా మా వాళ్ళు వేడేది అంటారు. చేపలు చూడు ఎట్ట దునుకుతున్నాయి. ఏం చేపలు ఉన్నాయిరా? ఏం చేపలు? ఏ ఏ ఏం చేపలు రా అంటే ఏం చేపలు రా అంటుంటే చూపిస్తారా రా. రా బయటకి ఇసిరేరా, బయటకి ఇసిరే, బయటకి ఇసిరే, ఇసిరే గట్టి ఇసిరే. చూసిరు కదా మా వాళ్ళు పర్వాలేదు ఈరోజు స్కూల్ లేదని చేపలు పడుతున్నారు మా వాళ్ళు. ఎన్ని కాటి లేదురా బయటకి ఇసిరే, నువ్వే తీసుకుంది లేరా?
ఏ ముత్తిగా ముత్తిలింగా
చేప దొరికిందారా?
కొరమేను దూకింది 900.
అయ్యా
ఈ పుక్కని కూడా మంచిగా పడ్డది.
మా వాళ్ళు ఎండలో చాలా కష్టపడుతారు అంతేనా?
అంతేగా.
ఇక స్కూల్ లేదురా మీకు?
సెకండ్ శనివారం.
ఓ అవునా, అంతేనా? రేపు కూడా ఆధారంగా రేపు కూడా పడతారటుందిగా.
అరే పెద్ద కార్తీక్ ఇప్పుడు.
మా వాళ్ళు రవ్వలు, ఆలుగలు, చేపలు. ఇక్కడ చేపలు చూడు. స్కూల్ లేదని మంచిగా జోరుగా పడుతారు మా వాళ్ళు చేపలు.
Hi
hi friends, మావాడు ఆల్గా పెట్టిండు ఫ్రెండ్స్. లడ్డు ఉందంట మావాడు, లడ్డు ఉందంట లోపల. పాంప్లెట్లు పడుతున్నాయారా? అగ్గా ఏమో అలానే పడ్డదిరా. ఆడ కళ్ళు అక్కడ అయిపోయిందంటే ఇటు వచ్చిన మనం.
కళ్ళు అయిపోయినా
ఆడ ఎక్కువ వచ్చిందట.
లింగేనా?
అది ఇంకే మేము రాని.
మా ఊరేగా ఎక్కిండే ఓ ఎప్పుడో.
అరే
అరే బొత్త చుట్టూ తిప్పుర్రు ఈసారి. మధ్యలో పోవద్దు నువ్వు మాత్రం. నేను కాదు పోయేది.
మా వాళ్ళు ఇసుక పెట్టారు. లడ్డు ఉందా ఆరా ఇసుక దాంతో?
ఇంకో శివ.
మామూలు చూడండి చేపలు ఎట్లా పడుతున్నారు. చేపలు చూరే చూపి, చిన్న చేపలు చూపిరా. రెండు రెండు ఉన్నాయా? తగ్గేదేలే మనం. చూడండి మా వాళ్ళు చేపలు పడుతున్నారు మంచిగా జోరుగా ఎండకి. తురు వాళ్ళది బాగానే పండగ ఇది. దీన్ని ఏమంటారు మరి వాళ్ళ పేరు? దొడ్డరా. మధ్యలో లేపురా కొంచెం, అసలు పోయి లేపు. అట్ట లేపు. ఇగో పాంప్లెట్ పిల్లలు. ఇక తిప్పురా, ఇక్కడ తిప్పురా, దీని చుట్టూ తిప్పురా. ఈ కర్ర కింద ఉంటాయి. ఆనే ఆనే ఆపురా దీనికే. నేను వీడియో ఆపినప్పుడు దుంకుతున్నాయి మరి. ఇంకా దేనికి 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 చేపలు దుంకుతున్నాయి. అది తీరా.
నీ వాయిస్ అలా పోద్దాడా నీ వాయిస్?
మీ వాయిస్ ఇరుకుంటే వస్తాయి రేపు చూడు.
ఉన్నాయిరా సీజన్ లేపకరా.
గో లడ్డు చేప పట్టిండు ఆడవాడు. పాంప్లెట్ అయితే తీసుకురా, నేను పోతా ఇక. 5 నిమిషాలు అయింది కానీ. ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎండకి. అరే ఒకసారి అందరు బాయ్ చెప్పురా. రే అందరు ఒకసారి బాయ్ చెప్పురా. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పురి.
Like and share subscribe.
అందరు చెప్పుర్రా. ఓరిని మరి రేపు మీ వీడియో మీరే చూర్రి.
గంట కూడా కొట్టండి కింద.
<laughs>